Hi everyone, welcome to Yes competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి తొలిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఆంధ్ర అలాగే తెలంగాణలో dsc ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఇక్కడ ట్రై మెథడ్స్ సంబంధించి అందులో ప్రత్యేకించి bodhana paddathulu అనే చాప్టర్లో ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఈ వీడియోలో పరిశీలిద్దామండి. మరి మొత్తం ఇక్కడ ఎన్ని దాదాపు మనం ఒక రెండు వందల యాభై మూడు వందల బిట్స్ అనేవి ఈ బోధనా పద్ధతులపైన మనము డిస్కస్ చేయడం జరుగుతుందండి. సో కొన్ని కొన్ని వీడియోస్లో కొన్ని కొన్ని బిట్స్ అనేవి నేను మీకు సో చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఫస్ట్ క్వశ్చన్ పరిశీలిస్తే ఇక్కడ మరి సారాంశము నుంచి దత్తాంశమునకు మరియు తెలియని విషయాల నుంచి తెలిసిన విషయాలకు అనుసరించిన బోధనా పద్ధతి ఏంటి అని క్వశ్చన్ అడిగాడండి. మరి ఆప్షన్ వన్ ప్రయోగశాల పద్ధతి, ఆప్షన్ టూ విశ్లేషణ పద్ధతి, ఆప్షన్ త్రీ సమస్య పరిష్కార పద్ధతి, ఆప్షన్ ఫోర్ ఆగమన పద్ధతి అని ఇచ్చాడండి. మరి దీని సమాధానం ఏంటి అని పరిశీలించుకుంటే మరి విశ్లేషణ పద్ధతి అనేది దీని సమాధానం అనేది అవుతుందండి. అంటే తెలియని విషయాల నుంచి తెలిసిన విషయాలకు, సారాంశం నుంచి దత్తాంశమునకు అనుసరించే బోధనా పద్ధతి ఏంటంటే ఇక్కడ విశ్లేషణ పద్ధతి అనేది మన సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో నిగమన పద్ధతిలోని ఒక దోషము. ఆప్షన్ వన్ సంక్షిప్త పద్ధతి, ఆప్షన్ టూ ఇంటి పని కూడా ఎక్కువగా ఉంటుంది, ఆప్షన్ త్రీ సంపూర్ణ అవగాహనకు చోటు లేదు, ఆప్షన్ ఫోర్ విద్యార్థులకు కలిగే సందేహాలు నివృత్తి కావు అని ఇచ్చాడండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి మాస్టర్ అంటే మరి సంపూర్ణ అవగాహనకు చోటు లేదు అండి. మరి నిగమన పద్ధతిలోని దోషం ఏంటంటే ఇక్కడ సంపూర్ణ అవగాహనకి అయితే చోటు అయితే ఉండదండి. మరి నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్యేకాంశము నుంచి సాధారణీకరణకు మరియు మూర్త విషయాల నుంచి అమూర్త విషయాలకు అనుసరించే బోధనా విధానము. ఆప్షన్ వన్ నిగమన పద్ధతి, ఆప్షన్ టూ ఆగమన పద్ధతి, ఆప్షన్ త్రీ విశ్లేషణ పద్ధతి, ఆప్షన్ ఫోర్ సంశ్లేషణ పద్ధతి అండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటంటే ఇక్కడ ఆగమన పద్ధతి అనేది ఈ ప్రశ్నకు సంబంధించినటువంటి సమాధానం అనేది అవుతుందండి. మరి నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో కృత్యం యొక్క లక్షణము కానిది అన్నాడండి. మరి ఆప్షన్స్ ఇక్కడ విద్యార్థుల స్థాయికి మించినది, ఆప్షన్ టూ స్వయం అభ్యసనాన్ని ప్రోత్సహించేది, ఆప్షన్ త్రీ అవసరమైన సామర్థ్యాన్ని పెంపొందించేది, ఆప్షన్ ఫోర్ ఆసక్తిని కలిగించేది అన్నాడండి. సో చాలా సింపుల్ క్వశ్చన్ అండి. కృత్యం యొక్క లక్షణం కానిది అన్నాడు. ఏంటి? విద్యార్థుల స్థాయికి మించినది అని ఇక్కడ కృత్యం యొక్క లక్షణం కాదు అని చెప్పుకోవడం అయితే జరుగుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్, తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకు మరియు దత్తాంశం నుంచి సారాంశమునకు అనుసరించే గణిత బోధనా పద్ధతి ఏంటి అని అడిగాడండి. మరి ఆప్షన్ వన్ సంశ్లేషణ పద్ధతి, ఆప్షన్ టూ విశ్లేషణ పద్ధతి, ఆప్షన్ త్రీ నిగమన పద్ధతి, ఆప్షన్ ఫోర్ ఆగమన పద్ధతి అని ఇచ్చాడండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి అంటే ఇక్కడ సంశ్లేషణ పద్ధతి అండి. సో తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకు మరియు దత్తాంశం నుంచి సారాంశానికి అనుసరించే గణిత బోధనా పద్ధతి ఏంటి అంటే ఇక్కడ సంశ్లేషణ పద్ధతి అనేది మన సమాధానం అనేది అవుతుంది. మరి క్రింది వానిలో విశ్లేషణ పద్ధతి నందలి ఒక గుణము అన్నాడు అంటే విశ్లేషణ పద్ధతిలో ఉండే ఒక గుణాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. మరి ఆప్షన్ వన్ నూతన విషయాలు కనుక్కోవాలనే ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది. ఆప్షన్ టూ వేగంగా సమస్య సాధనకు వీలు కాదు. ఆప్షన్ త్రీ అన్ని శీర్షికలను సమానంగా బోధించడానికి వీలు కాకపోవచ్చు. ఆప్షన్ ఫోర్ సుదీర్ఘమైన పద్ధతి అని ఇచ్చాడండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి సార్ అంటే ఇక్కడ సో నూతన విషయాలు కనుక్కోవాలనే ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది అనేది ఈ ప్రశ్నకు సంబంధించినటువంటి సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్, సాధారణ అంశం నుంచి ప్రత్యేక అంశమునకు మరియు అమూర్త విషయాల నుంచి మూర్త విషయాలకు చెందిన బోధనా పద్ధతి అన్నాడండి. మరి ఆప్షన్ వన్ సంశ్లేషణ పద్ధతి, ఆప్షన్ టూ నిగమన పద్ధతి, ఆప్షన్ త్రీ విశ్లేషణ పద్ధతి, ఆప్షన్ ఫోర్ ఆగమన పద్ధతి అని ఇవ్వడం జరిగిందండి. మరి దీనికి సంబంధించిన సమాధానం ఏంటంటే ఇక్కడ నిగమన పద్ధతి అనేది దీనికి సంబంధించినటువంటి సమాధానం అనేది అవుతుంది. మరి క్లియర్. మరి నెక్స్ట్ వన్, క్రింది వానిలో విశ్లేషణ పద్ధతి నందలి ఒక దోషము అన్నాడండి. మరి ఆప్షన్ వన్ సుదీర్ఘమైన పద్ధతి, ఆప్షన్ టూ ప్రతి సోపానము కారణభూతమై ఉంటుంది, ఆప్షన్ త్రీ కొత్త విషయాలు కనుక్కోవాలనే కోరికను పెంపొందించును, ఆప్షన్ ఫోర్ తార్కిక పద్ధతి అన్నాడండి. మరి ఇక్కడ విశ్లేషణ పద్ధతిలో ఉండే ఒక దోషాన్ని గుర్తించమని మనకైతే క్వశ్చన్ ఇచ్చాడండి. మరి ఈ పద్ధతిలో ఉండే దోషం ఏంటంటే ఇక్కడ సుదీర్ఘమైన పద్ధతి అనేది ఈ పద్ధతిలో ఉండే ఒక దోషంగా లోపంగా చెప్పడం అనేది జరుగుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్యేకాంశాల నుంచి సాధారణ నియమానికి మరియు మూర్త విషయాల నుంచి అమూర్త విషయాలకు సాగునటువంటిది ఏంటి అడిగాడు. మరి ఆప్షన్ వన్ విశ్లేషణ ఉపగమము, ఆప్షన్ టూ ఆగమన ఉపగమము, ఆప్షన్ త్రీ తార్కిక ఉపగమము, ఆప్షన్ ఫోర్ నిగమన ఉపగమము అని ఇచ్చాడండి. మరి దీనికి సంబంధించినటువంటి ఇక్కడ సమాధానం ఏమవుతుంది సార్ అంటే మరి ఆగమన ఉపగమము అనేది దీనికి సంబంధించినటువంటి సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్, సంశ్లేషణ పద్ధతిలోని ఒక దోషము అని ఇచ్చాడు. మరి ఆప్షన్ వన్ ఆవిష్కరణకు అవకాశం తక్కువ, ఆప్షన్ టూ తార్కిక పద్ధతి, ఆప్షన్ త్రీ సమస్య సాధనా సామర్థ్యాన్ని అలాగే వేగాన్ని పెంపొందించును, ఆప్షన్ ఫోర్ సంక్షిప్త పద్ధతి అని ఇచ్చాడండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటంటే ఇక్కడ ఆవిష్కరణకు అవకాశం అయితే తక్కువగా ఉంటుందని, అంటే ఏదైనా కొత్త అంశాన్ని సో సృష్టించాలి అనే దానికి ఇక్కడ అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుందండి. మరి ఇది దానికి సంబంధించి. మరి నెక్స్ట్ క్వశ్చన్ పరిశీలిస్తే ఇక్కడ బోధనాభ్యసన ప్రక్రియలో మొట్టమొదటి సోపానము అని ఇచ్చాడు. మరి ఆప్షన్ వన్ మూల్యాంకనము చేయడము, ఆప్షన్ టూ లక్ష్యాలు ఏర్పరచుకోవడము, ఆప్షన్ త్రీ భావ ప్రసారము, ఆప్షన్ ఫోర్ బోధన అండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటంటే ఇక్కడ లక్ష్యాలు ఏర్పరచుకోవడము అనేది ఈ ప్రశ్నకు సంబంధించినటువంటి సమాధానం అనేది అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాజెక్టు పద్ధతిలో ముఖ్యమైన లోపము అని ఇచ్చాడండి. మరి ఆప్షన్ వన్ సిలబస్ పూర్తి చేయడం చాలా సులభము, ఆప్షన్ టూ ఖర్చు తగ్గుతుంది, ఆప్షన్ త్రీ చాలా సమయము తీసుకుంటుంది, ఆప్షన్ ఫోర్ ఉపాధ్యాయునిపై భారం తగ్గుతుంది అని ఇచ్చాడండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటంటే ఇక్కడ ప్రాజెక్టు పద్ధతిలోని ముఖ్యమైన లోపం ఏంటంటే సో మరి చాలా సమయము తీసుకుంటుంది అనేది ఇక్కడ ఇందులో ఉన్నటువంటి లోపంగా చెప్పడం అనేది జరుగుతుంది. మరి క్రింది నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఒకటి బోధనా సూత్రాలు అభ్యసనా నియమాల పరిధిలోనికి రాదు అని ఇచ్చాడండి. మరి ఆప్షన్ వన్ మూర్తం నుండి అమూర్తం వైపు, ఆప్షన్ టూ పరిశీలన నుండి ప్రయోగాల వైపు, ఆప్షన్ త్రీ అమూర్తము నుండి హేతుబద్ధత వైపు, ఆప్షన్ ఫోర్ తెలిసిన అంశాల నుండి తెలియని అంశాల వైపు అని ఇచ్చాడండి. మరి దీనికి సమాధానం ఏంటంటే అమూర్తం నుండి హేతుబద్ధత వైపు అనేది దీనికి సంబంధించిన సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్, నేలలు రకాలు పాఠాన్ని బోధించుటకు అనువైన ఉత్తమ విద్యార్థి కేంద్రీకృత పద్ధతి ఏంటి అని ఇచ్చాడండి. మరి ఆప్షన్ వన్ ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, ఆప్షన్ టూ చారిత్రక పద్ధతి, ఆప్షన్ త్రీ ప్రకల్పన పద్ధతి, ఆప్షన్ ఫోర్ ఉపన్యాస పద్ధతి అండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి అంటే ఇక్కడ ప్రకల్పన పద్ధతి అనేది ఇక్కడ ఈ ప్రశ్నకు సంబంధించినటువంటి సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలు అందులో ఉన్నటువంటి రకాలు అనేటువంటి పాఠ్యాంశమును బో అనే పాఠ్యాంశమును బోధించుటకు ఉపయోగించే ఉత్తమమైన పద్ధతి. ఆప్షన్ వన్ చారిత్రక పద్ధతి, ఆప్షన్ టూ వైజ్ఞానిక పద్ధతి, ఆప్షన్ త్రీ ఉపన్యాస పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రకల్పన పద్ధతి అని ఇచ్చాడండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి మేడం అంటే ఇక్కడ మరి ప్రకల్పన పద్ధతి అనేది ఈ ప్రశ్నకు సంబంధించినటువంటి సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ అండి, ప్రాజెక్టు అనేది సహజ వాతావరణములో పూరించబడే సమస్యా సమస్యాకృత్యము అని నిర్వచించినది అండి. మరి option one Ballard, option two Kilpatrick, option three Stevenson, option four Parker. మరి ఇక్కడ ఆన్సర్ ఏంటంటే మరి ఈ ప్రశ్నకు సంబంధించినటువంటి ఆన్సర్ వచ్చేసి మరి మరి ఆప్షన్ త్రీ స్టీవెన్సన్ అండి. సో ప్రాజెక్ట్ అనేది సహజ సహజ వాతావరణంలో పూరించబడే సమస్యాకృత్యము అని చెప్పినటువంటి డెఫినేషన్ ఎవరంటే మరి స్టీవెన్సన్. మరి నెక్స్ట్ క్వశ్చన్, కిరణజన్య సంయోగ క్రియలోని వివిధ కారకాలను నిరూపించడానికి చేసే ప్రయోగం చాలా పెద్దదైనప్పుడు ఒకే విద్యార్థి దాన్ని ఒక్కసారిగా నిర్వహించలేనట్లయితే ఉపయోగించే ప్రయోగ పద్ధతి ఏంటి అని ఇచ్చాడు. మరి ఆప్షన్ వన్ భాగాల పద్ధతి, ఆప్షన్ టూ నియోజన పద్ధతి, ఆప్షన్ త్రీ క్లాస్ ఫ్రెండ్ పద్ధతి, ఆప్షన్ ఫోర్ జట్టు పద్ధతి అని ఇచ్చాడండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటంటే ఇక్కడ భాగాల పద్ధతి అనేది ఈ ప్రశ్నకు సంబంధించినటువంటి సమాధానం అనేది అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ అండి, కార్యక్రమయుత అభ్యసన పరిమితి అనిచ్చాడు. మరి ఆప్షన్ వన్ అభ్యసనలో వ్యత్యాసాలను అనుమతిని అనుమతినిస్తుంది. ఆప్షన్ టూ శిక్షణనిచ్చుటకు ఖర్చుతో కూడినది. ఆప్షన్ త్రీ శిక్షణనిచ్చుటకు నిలకడైన రూపము. ఆప్షన్ ఫోర్ సమాచారాన్ని నేర్చు నేర్చుకున్నటకు ఉపయోగపడుతుంది అని ఇచ్చాడండి. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి ఏంటి సార్ అంటే అభ్యసనలో ఉన్నటువంటి వ్యత్యాసాలను అనుమతినిస్తుంది అనేది ఈ ప్రశ్నకు సంబంధించినటువంటి సమాధానం అనేది అవుతుంది. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అండి.